సార్ చెప్పండి, ఇప్పుడు రకరకాల సర్వేలు అయితే వస్తున్నాయి, ప్రజలందరికీ గందరగోళం. కొన్ని ఏమో వైసీపీ అంటున్నాయి, కొన్ని ఏమో టీడీపీ అంటున్నాయి, రకరకాల కారణాలు ఉన్నాయి. అయితే మీరు రాజకీయాల్లో మీకు అనుభవం ఉంది, ఎన్నో ఎన్నికలను చూస్తున్నారు. సో ప్రజల నాడి కూడా మీకు బాగా అర్థమై ఉంటుంది. Andhra pradesh లో మీ అంచనా ప్రకారం Andhra pradesh లో ప్రజలకు ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు? అసలు ఏ పార్లమెంట్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి? అలాగే ఓట్ పర్సెంట్ ఎంత పర్సెంట్ ఓటు రాబోతుందని మీరు అంచనా వేస్తున్నారు?
ఇది చాలా అంటే ఇప్పటికే క్యాండిడేట్లని డిక్లేర్ చేయటం, క్యాంపెయిన్ మొత్తం దాదాపుగా ఎయిటీ పర్సెంట్ క్యాంపెయిన్ కంప్లీట్ కావడం, దీంతో ఏంటి అంటే mood of the people set అయి ఉన్నది.
అవును అవును
మొత్తం ఎట్లా ఉన్నది ఏంటి రాబోయే రోజుల్లో అంటే క్యాంపెయిన్ ఒక పీక్ స్టేజ్కి వచ్చేసింది. మొత్తం అటు మనం మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, ఇటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ మోడీ కానీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ, వీళ్ళందరూ కూడా మొత్తం క్యాంపెయిన్ మోడ్లోకి ఫుల్ స్వింగ్లోకి వచ్చి ఉన్నారు.
అవును అవును
దాంతో ఏమైంది అంటే ప్రజలు మొత్తం కూడా ఇప్పటి వరకు కొంత అటు ఇటుగా ఉన్న వాళ్ళు, అంటే వీళ్ళని మనం న్యూట్రల్ ఓటర్స్ అంటాం, తటస్థులు, వీళ్ళు కూడా ఇప్పటికే ఒక ఒపీనియన్కి వచ్చి ఉన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా మనకు కనపడుతూ ఉన్నది.
అవును
ఇది క్షేత్రస్థాయిలో అంటే మనం ఒక అర్బన్ ఓటర్కి రూరల్ ఓటర్కి కొంత ఆలోచనలో తేడా ఉంటుంది. అర్బన్ ఓటరు ఒక విధంగా ఆలోచిస్తాడు, రూరల్ ఓటరు ఇంకొక విధంగా ఆలోచిస్తాడు. ఈ విధమైన అంటే ఈ విధమైన వ్యత్యాసం స్త్రీ పురుష ఓటర్లలో కూడా ఉంటుంది, కొంతవరకు ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే భర్త ఏ పార్టీకి వేస్తే భార్య ఆ పార్టీకి వేస్తుంది అనుకుంటాం. కానీ అక్కడ క్లియర్ కట్గా భర్త చెప్పిన మాట భార్య వింటుంది చాలా విషయాల్లో, కానీ ఓటు విషయంలో మాత్రం తన మనసుకి అనుగుణంగానే వేస్తుంది. ఇది సాధారణంగా జరిగేది. మీకు అందుకనే చూడండి, ఓట్లు ఆడవాళ్ళ ఓట్లు కనుక ఆ టర్నౌట్ ఎక్కువ ఉంటే ఫలితం మారిపోతుంది. అంటే ఫలితాన్ని ప్రభావితం చేసే స్థాయిలో మహిళలు ఆ విధంగా అంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన సరళి ఒకే రకంగా ఉంటుంది. మనం రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు చూస్తే ఈ మహిళా ఓటర్లందరూ కూడా రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిదింటి దాకా క్యూలలో అట్లాగే నిలబడి ఉన్నారు.
అందరూ ఏమనుకున్నారంటే మహిళలందరూ కూడా, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ అనే స్కీమ్ ఇచ్చాడు కాబట్టి మహిళలందరూ కూడా తెలుగుదేశానికి ఓటేస్తున్నారు అనుకున్నారు చాలామంది.
అవును, చివర్లో. అవును.
కానీ మనం ఫలితం ఎట్లుంటుందో చూసాం. ఆ విధంగా అంటే ఉమెన్ ఓటర్ని ఆకట్టుకోవటం అనేది అది ప్రతి ఎలక్షన్లో ప్రధానమైన అంశం అన్నమాట. ఇక్కడ కూడా అదే స్ట్రాటజీ ఉంటుంది సాధారణంగా. అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఈ అంశాలు కొన్ని కొన్ని అంశాలని ప్రధానంగా నేను తీసుకొని పరిశీలన చేశాను. మనకి క్షేత్రస్థాయి నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ అవన్నీ కూడా రావటం, వాటి వాటి ఆధారంగా కొంత ఈ అనాలిసిస్ తయారు చేసుకున్నాను నేను.
ఓకే.
మనకి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం ఓట్లు వచ్చినాయి.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు, అంటే దాదాపుగా యాభై శాతం ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కనుక చూస్తే మనకి మనకి తెలుగుదేశం పార్టీకి, నేను నేను తెలుగుదేశం పార్టీ అనే చెప్తున్నాను, అంటే కూటమి మొత్తం లెక్క చెప్పట్లేదు నేను. తెలుగుదేశం పార్టీ ఒక్కదానికే యాభై నాలుగు శాతం వరకు ఓట్లు పోలవటానికి అవకాశం కనపడుతూ ఉన్నది ఇప్పుడున్న ప్రజాభిప్రాయం మేరకి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గణనీయంగా ఓటు బ్యాంకు పడిపోయింది. కేవలం ముప్పై రెండు శాతం ఓట్లు మాత్రమే వైసీపీకి పోలవటానికి ఆస్కారం కనపడుతూ ఉన్నది. దీనికి ఎందుకు అంటే చాలా వేరియస్ రీజన్స్ ఉన్నాయి మనకి, అంటే ఒక రీజన్ కాదు ఇక్కడ, వేరియస్ రీజన్స్ ఉన్నాయి.
అవును.
మనం డిస్కషన్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ నేను చెప్తాను. మనం మొత్తం కూడా మీరు మీరు చెప్పినట్టే పార్లమెంటు కాన్స్టిట్యున్సీ వైజ్గా మనం వస్తూ ఉంటే అక్కడ లోకల్ ఎట్లా ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవచ్చు. మీరు మీరు అంటే నేను ఈ పార్లమెంట్ వైజ్గా నేను చెప్తూ ఉంటే మీరు you can interrupt me and you can ask questions మధ్యలో, అదేం ఇబ్బంది లేదు.
Okay okay okay
ఇదంతా కూడా మనం స్టాటిస్టిక్స్ తయారు చేసుకొని ఉన్నాం కాబట్టి మీరు మధ్యలో ఇంటరప్ట్ అయ్యి మీరు క్వశ్చన్లు అడుగుతూ ఉంటే మనం ఇంకా ఇంకా కొంచెం నేను వివరంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. Okay.
ఫస్ట్ మనం శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ నుంచి తీసుకుందాం. మనం ఏంటంటే ఇది పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వైజ్గా మనం తీసుకుంటే ఏమవుతుంది అంటే ఒక్కొక్క సెగ్మెంట్ గురించి మాట్లాడుకున్నట్టు ఉంటుంది.
అవును.
మనకు మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు సెగ్మెంట్లలో ఒక్కొక్క సెగ్మెంట్లో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉన్నాయి. ప్రజలు కొంత అర్బన్ రూరల్ ఓటర్ మిక్స్ ఉంటుంది, ప్లస్ క్యాస్ట్ మిక్స్ కూడా ఉంటుందన్నమాట.
అవును.
అంటే దళితులు, ఎస్సీలు, ఎస్సీలు, ఎస్టీలు, వీటితో పాటు బీసీ వర్గాలు, అగ్రవర్ణాలు, రూరల్, అర్బను, ఈ ఓట్లన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ వైజ్గా చూసుకుంటే.
ఓకే.
అందుకని మనకేంటంటే మన మన విశ్లేషణలో పార్లమెంట్ వైజ్గా మనం తీసుకుంటే ఈ విశ్లేషణ మనకి ఈజీగా అర్థమవుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు శ్రీకాకుళం నియోజకవర్గానికి తీసుకుంటే ఇక్కడ దాదాపుగా శ్రీకాకుళం నియోజకవర్గంలో మొత్తం ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం తెలుగుదేశం స్వీప్ కొట్టడానికి ఇక్కడ రెడీగా ఉంది.
శ్రీకాకుళం.
శ్రీకాకుళం పార్లమెంటు మొత్తం కూడా ఒక మూడు సెట్ అయిపోయి ఉన్నది.
హ్మ్. హ్మ్.
మొత్తం అక్కడ అక్కడ సమస్యలు, వీటితో పాటు ఇంతకు ముందర తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర మొత్తం తెలుగుదేశంకి కంచు కోటలాగా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత తర్వాత జరిగిన పరిణామాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే వాళ్ళ అంటే పాత తరం అట్లాగే కంటిన్యూ కావటం, ఒక్కొక్కళ్ళు మూడు జనరేషన్లు నాయకులు కూడా అందులోనే ఉండటం, కొత్త తరం రావటం, కొత్త తరానికి అక్కడక్కడ అవకాశాలు ఇచ్చినా కానీ బ్రాడ్గా ఆ పాత తరం నాయకులే ప్రభావం చూపించటం వల్ల కొంత తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో కొంత లాస్ జరిగింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ప్రజలు ఏంటి అంటే ఏ విధంగా ఉన్నారంటే ఈ పాత తరం నాయకులకు ఉన్న విలువలు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పార్టీ వాళ్ళకి లేవు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని మళ్ళీ మనం ఈ పాత తరం నాయకుల్ని గెలిపించుకుందాము, వాళ్ళని, వాళ్ళ వారసుల్ని, వాళ్ళ కొంత విలువలు ఉన్న వాళ్ళని గెలిపించుకుందాము అని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణకి మీకు పలాస తీసుకుంటే గౌతు శిరీష చేస్తుంది అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
గౌతు శిరీష వాళ్ళ నాన్నగారు ఆయన తెలుగుదేశం పార్టీ లీడర్,
గౌతు లచ్చన్న.
గౌతు లచ్చన్న గారి కొడుకు గౌతు శ్యామసుందర్ శివాజీ, ఆమె కూతురు గౌతు శిరీష.
కొడుకు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అంటే నిన్న మొన్నటి వరకు కూడా గౌతు శిరీష కొంత వెనుకబడి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం ప్రజలు నేను చెప్పిన అభిప్రాయానికి రావటంతో ఏంటి, పాత తరం నాయకులు వాళ్ళ విలువల్ని కాపాడే వాళ్ళని మళ్ళీ మనం గెలిపించుకుందాము అన్న మూడుకి గుర్తుగా ఈ రోజున గౌతు శిరీష ముందర కొంచెం టఫ్గా ఉంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు యాజ్ ఆఫ్ now చూస్తే she going going to win with a comfortable margin.
హ్మ్. Okay.
అంటే నేను మీకు ఒక పలాస ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంటే మీరు ఇంకా మిగిలినవి చూడండి.
హ్మ్.
టెక్కలి, టెక్కల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. అచ్చ అచ్చెన్నాయుడు గారు. హ్మ్. హ్మ్.
ఆ విధంగా ఇప్పుడు శ్రీకాకుళంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఆయన ఉత్తరాంధ్రకి పెద్ద దిక్కు అని చెప్పి ఆయనకి ఆయన చెప్పుకుంటుంటాడు.
హ్మ్. అవును.
ఈ శ్రీకాకుళంలో తెలుగుదేశం క్యాండిడేట్ని పెట్టంగానే కొంత నెగిటివ్ రియాక్షన్ వచ్చింది. కొంత నెగిటివ్ రియాక్షన్ వచ్చిన మాట వాస్తవం స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో.
ఆ తర్వాత తర్వాత ఏమైంది అంటే ధర్మాన ప్రసాదరావు వైపు చూడాలి అంటే ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు.
ఓకే.
మళ్ళీ ఈయన్నే మనం గెలిపించుకుందామా, ఈయన ఈయన నాయకత్వం మనకు అవసరమా, ఇక్కడ ఎంత శ్రీకాకుళం టౌన్లోనే డెవలప్మెంట్ చేయలేదు, మనం ఏది అడిగినా కానీ ఆ ఏముంది రోడ్డు లేకపోతే ఏముంది, ఆ మీకేముంది మీకు బటన్ నొక్కుతున్నాం కదా అనే సమాధానం చెప్తూ ఉన్నాడు అన్న ఒక ఫీడ్బ్యాక్ తోటి ఈ రోజున శ్రీకాకుళంలో కూడా నిన్న మొన్నటి వరకు టైట్ ఫైట్గా ఉన్న శ్రీకాకుళం కూడా ఇప్పుడు తెలుగుదేశం వైపు టిల్ట్ అయి ఉన్నది.
ఓకే.
అంటే ఈ తరహాలో మొత్తం ఇచ్చాపురం, పలాస, టెక్కలి, నర్సన్నపేట, శ్రీకాకుళం, ఆముదాల వలస, పాతపట్నం. పాతపట్నంలో కూడా ఇదే ఇదే ఒక ఇది ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు అప్పటి వరకు ఉన్న నాయకుడు ఇండిపెండెంట్గా పోటీ పోటీ చేస్తానని చెప్పటం, ఈ విధమైన కాన్ఫ్లిక్ట్ ఉండేటప్పటికీ వైసీపీ వాళ్ళు కొంత అనుకున్నారు
లాభపడతామని,
తెలుగుదేశం మధ్యలో డిస్ప్యూట్ ఉంది, మనం లాభపడతాము అని. ఇక్కడ కూడా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా అంటే ఇప్పుడు do or die situation ఉంది, మనం ఎట్లయినా కలిసి పనిచేయాలి, ముందర ఈ రాష్ట్రం నుంచి ఈ కొంచెం ఇప్పుడున్న పాలనని పక్కకి జరిపితే తప్ప మన రాష్ట్రానికి మేలు జరగదన్న థింకింగ్ తోటి మామూలు రూరల్ ఓటరు చాలా విపరీతంగా మారిపోయి ఉన్నాడు ఇప్పుడు.
అవును. ఓకే.
సో మొత్తం ఇదంతా కూడా శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం మొత్తం కూడా స్వీప్ కొడుతూ ఉన్నది. దీని మొత్తానికి ఏంటంటే కింజరాపు ఎర్రన్నాయుడు ఆయన ఆయన కుమారుడుగా రంగంలోకి వచ్చి ఆయన ఎఫెక్టు ఈ మొత్తం మీద పడుతూ ఉన్నది. ఎందుకంటే కుర్రవాడు చాలా ప్రామిసింగ్గా ఆయన మాట తీరు అదంతా కూడా చూసి అతనికి అట్రాక్ట్ అవ్వటం వల్ల తెలుగుదేశం పార్టీకి ప్లస్ అయిపోయింది.
అవును. ఓకే.
అంటే పార్లమెంటు రామ్మోహన్ నాయుడు రామ్మోహన్ నాయుడు ఎఫెక్ట్ కూడా ఈ మొత్తం కాని అన్ని సెగ్మెంట్ల మీద కూడా పడుతూ ఉంది కాబట్టి అక్కడ ఉంది.
అన్ని సెగ్మెంట్ల మీద.
ఇప్పుడు మనం నెక్స్ట్ విజయనగరం కాన్స్టిట్యున్సీకి వస్తే విజయనగరం కాన్స్టిట్యున్సీలో విజయనగరం లోక్సభ కాన్స్టిట్యున్సీలో కొంతవరకు కొన్ని అంటే భారతీయ జనతా పార్టీకి అంటే బలం లేకపోయినా బీజేపీకి సీట్ ఇవ్వటం,
హ్మ్. అవును. బీజేపీ. హ్మ్. హ్మ్.
జనసేనకి సీట్ ఇవ్వటం, ఈ తరహా అంటే దీనితోటి అంటే ఈ కాంబినేషన్స్ కొంచెం రాంగ్ కాంబినేషన్స్ వల్ల కొంత స్టార్టింగ్ ట్రబుల్ చాలా వచ్చింది
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం కూటమికి.
ఓకే.
స్టార్టింగ్ ట్రబుల్ వచ్చింది కానీ ఇప్పటికీ చాలా వరకు సెట్ అయింది.
హ్మ్.
నా ఉద్దేశం ప్రకారం ఎస్సీ కాన్స్టిట్యున్సీ రాజాము తెలుగుదేశం వైపు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
బొబ్బిలి అయితే తెలుగుదేశం గన్ షాట్గా గెలవబోతున్నది.
హ్మ్.
చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణకి విపరీతమైన ఎదురుగాలి కనపడుతున్నది.
హ్మ్. బొత్స. హ్మ్. హ్మ్.
అక్కడ అసలు బొత్స సత్యనారాయణ కూడా ఏంటంటే మరి ఆయన మరి ఆయన నియోజకవర్గాన్ని వదిలేసి వాళ్ళ ఆవిడ విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నది బొత్స ఝాన్సీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన మొత్తం కూడా ఫోకస్ అటు షిఫ్ట్ చేసి పెట్టుకుని ఉన్నాడు.
దీంతో ఇక్కడ దెబ్బతింటుంది.
ఇక్కడ చీపురుపల్లిలో అర్థమైపోయింది అందరికీ, ఏంటి బొత్స సత్యనారాయణ ఇంకా మొత్తం వాళ్ళ ఆయన భార్యని గెలిపించుకునే పనిలో ఉన్నాడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
మన రేపొద్దున గెలిచినా కానీ మనకేమీ లాభం లేదు, గాలికి వదిలేస్తాడన్న ఫీలింగు వచ్చేసరికి మొత్తం ఇప్పుడు చీపురుపల్లి మొత్తం మారిపోయి ఉన్నది.
హ్మ్. గాలికి వదిలేస్తాడన్న ఫీలింగ్. హ్మ్. హ్మ్. ఓకే.
దానికి తోడు అక్కడ తెలుగుదేశం పార్టీ అసలు వ్యూహాత్మకంగా సీనియర్ లీడరు
హ్మ్. కళ.
కళా వెంకట్రావు గారిని దించింది.
హ్మ్.
కళా వెంకట్రావు ఆయన ఆయన ఏంటంటే ఆయనకి ఒక నేచర్ ఉంటుంది.
హ్మ్.
కళా వెంకట్రావు ఏంటంటే ఆయన దగ్గరికి ఎవరన్నా కార్యకర్తలు వస్తే ఆయన వదలడు, ఇంకా వాళ్ళ పని అయిందాక వదలడు.
హ్మ్. హ్మ్.
ఈయనకి అంత మంచి పేరుంది.
హ్మ్.
మామూలు సాధారణంగా ఏంటంటే సీనియర్ లీడర్ కదా, చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయమంటే ఏమంటారంటే వద్దులేండి నాకు ఇంకేదన్నా నియోజకవర్గం చూపించండి అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈయన ఏరి కోరి నాకు చీపురుపల్లి కావాలని చెప్పి తీసుకున్నాడు కాన్ఫిడెంట్గా.
కాన్ఫిడెంట్‌గా. హ్మ్.
దాంతో ఇప్పుడు ఇప్పుడు చీపురుపల్లి ప్రభావంతో మొత్తం ఆ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల మీద కూడా పడిపోతున్నది, దాని ప్రభావం అంతా కూడా చూపుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయనగరం వచ్చేసరికి ఇక్కడ విజయనగరం వైసీపీలో క్లియర్ కట్గా గ్రూపులు ఉన్నాయి, క్లియర్ కట్ గ్రూపులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొత్తం అంతా కూడా దోచుకు తిన్నారు, ప్రశాంతంగా ఉంటుంది విజయనగరం.
అవును.
అటువంటి విజయనగరంలో కూడా వైసీపీ మూకలు అరాచకం లేపినాయి అనేది అక్కడ ప్రధానంగా మొత్తం అంతా కూడా అదే అభిప్రాయంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మొదట్లో కొంచెం కీన్ కంటెస్ట్లోకి వచ్చింది, ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
ఓకే.
అవతలేమో అశోక్ గజపతిరాజు కూతురు అదితి గజపతిరాజు పోటీ చేస్తుండటం, ఆమె మీద ఉన్న చాలా సానుభూతి ఆమెకు ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
నెల్లిమర్లలో జనసేన క్యాండిడేటు లోవా మాధవి, ఆమె అసలు కార్యకర్తల్ని ఆమె ఆమె పట్ల ఆకర్షితులు అవుతున్నారు.
ఓకే.
బాగా విపరీతమైన ఒక పాపులారిటీ వచ్చింది, క్రేజ్ వచ్చింది. మీకెందుకు, నేను నా సొంత డబ్బులు పెట్టైనా నేను మీ సౌకర్యాలు తీరుస్తాను అనే ఒక శక్తి ఉన్న లీడర్ అనమాట.
వాక్చాతుర్యం కూడా బాగున్నట్టుంది.
వాక్చాతుర్యం కూడా బాగా ఉంది, ఆకట్టుకుంటున్నది, బాగా ఆకట్టుకుంటుంది.
అవును.
జనసేన పార్టీకి ఆమె ఒక ఫ్యూచర్లో ఆమె ఒక ఎస్సెట్ లాగా మారుతుంది.
ఓకే. మారుతు.
అందుకని ఈ ప్రభావంతో జన నెల్లిమర్ల జనసేనకి బాగా ఇదైపోయింది. ఒకటి గజపతి నగరం ఒక్కటి టైట్ ఫైట్లో ఉంది. మిగిలినవన్నీ కూడా నేను చెప్పాను కదా, కొంచెం ఎచ్చెర్లలో బీజేపీ కొంత వెనుకబడి ఉన్నది, గజపతి నగరం కొంత వెనుకబడి ఉన్నది, అంటే కూటమి.
కూటమి.
ఈ రెండు చోట్ల తప్ప వైసీపీకి విజయనగరం పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో అడ్వాంటేజ్ ఎక్కడ కనపట్టలేదు. ఈ విధమైన పరిస్థితులు మనకు ఉన్నాయి.